ఆత్మకూరు మున్సిపాలిటీలో ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణం చేపట్టబోతున్నారు. ఆత్మకూరు ఏంటి, ఇన్నర్ రింగ్ రోడ్డు ఏంటి అనుకుంటున్నారా? రహదారులు అభివృద్ధికి సోపానాలు అంటారు కదా. ఈ ఇన్నర్ రింగ్ రోడ్డుతో ప్రజలను అభివృద్ధి బాటల వైపు తీసుకొచ్చేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఆలస్యం ఎందుకు? ఇన్నర్ రింగ్ రోడ్డు ఎక్కడ ప్రారంభమవుతుంది, ఎంత వెడల్పు ఉండబోతుంది, ఎన్ని నిధులు కేటాయించనున్నారనే అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. మరి ఆత్మకూరు పట్టణ వాసులు ఇక అభివృద్ధిని చూడనున్నారు. నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం పట్టణ అభివృద్ధిపై దృష్టి సారించింది. అభివృద్ధికి రహదారులు సోపానాలు అంటారు కదా. కూటమి ప్రభుత్వం రహదారులను బాగు చేయడాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆత్మకూరు మేజర్ పంచాయతీలో దాదాపు 25 ఏళ్ల క్రితం వరకు ఓ వెలుగు వెలిగిన పాత రోడ్డుకు పూర్వవైభవం తీసుకొచ్చేందుకు ఉపక్రమించింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పట్టణాభివృద్ధిలో భాగంగా, డెవలప్మెంట్లో భాగంగా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ కాడ నుంచి పాత బస్టాండు, తర్వాత తిక్కాస్వామి దర్గా, పఠాన్ సోడా, గాంధీ పార్కు, తోటగిరి నుంచి రామాలయము, అమ్మవారిశాల, అట్లా అక్కడి నుంచి తర్వాత పెద్ద మస్జిద్ వరకు రింగ్ రోడ్ లెక్క చేయాలనే ఉద్దేశంతో దాదాపు ఈ రోడ్ పెద్దగా ఉంటుంది, 7 మీటర్లు ఉంటుంది. దాని రెండు పక్కల డ్రైనేజ్తో పాటు పెద్ద రోడ్ వేసి ఎంకరేజ్మెంట్స్ ఉంటే తీసేసి పెద్ద రోడ్ వేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. దీనికి గాను దాదాపు ఈ విడిది వచ్చేసి 2 కిలోమీటర్ల వరకు ఉంటుంది. 3-3.5 కోట్ల ఫండ్ అవసరం ఉంటుంది. ఇప్పుడు 15 ఫైనాన్స్లో 1,20,00,000 పెట్టడం జరుగుతుంది. మిగతావి కూడా ఎమ్మెల్యే గారు, సీఎం గారితో మాట్లాడి ఏమైనా ఫండ్స్ ఉంటే తీసుకొచ్చి అంతా కంప్లీట్ చేద్దామని చెప్పడం జరిగింది. ఆ విధంగా ముందుకు పోదామని చెప్పినారు. దీని గురించే ఎంకరేజ్మెంట్స్ ఉంటే ఒక నెల నుంచి ఎంకరేజ్మెంట్స్ రేకులు కానీ ఇవి కానీ ఎవరైనా ముందుకు వచ్చింటే వెనక్కి పంపడం కానీ జరుగుతుంది. ఆ వర్క్ జరుగుతుంది.
కేజీ రోడ్డు నుండి అమ్మ ఆసుపత్రి పక్కన ఈ పాత రోడ్డు ప్రారంభమవుతుంది. ఇక్కడ మొదలైన ఈ రోడ్డు పాత బస్టాండు, నేతాజీ నగర్, అప్పారావు వీధి, తిక్కేస్వామి దర్గా, పెద్దపిల్ల వీధి, తోటగేరి, గాంధీ పార్కు, పెద్ద బజారు, పంచాయతీ బోర్డు, రామాలయం వీధి, గొల్లపేట, కన్యకా పరమేశ్వరి దేవాలయం, కొత్తపేట మీదుగా నంద్యాల టర్నింగ్ వరకు కొనసాగుతుంది. సుమారు 25 ఏళ్ల క్రితం వరకు ఈ రోడ్డుకు ఎంతో వైభవం ఉండేది. సైకిళ్ళు, గుర్రబండ్లు, ఆటోలు, పెద్ద పెద్ద లారీలు, ఆర్టీసీ బస్సులు ఇలా ఒకటేమిటి అందరూ ఇదే రోడ్డుపై నడిచి వెళ్ళేవారు. కాలక్రమంలో ఈ పాత సిమెంట్ రోడ్డుపై గుంతలు ఏర్పడి ఎగుడు దిగుడుగా ఉండడంతో రాకపోకలు సాగించడం తగ్గించారు. ఇదే సమయంలో కేజీ రోడ్డును నూతనంగా నిర్మించడంతో ఈ మార్గంలోనే జనాలు రాకపోకలు సాగించడం ప్రారంభించారు.
పాత రోడ్డు పూర్వ వైభవం కోల్పోతున్నప్పటికీ ఈ రోడ్డును ఆనుకుని ఉన్న కాలనీల ప్రజలు మాత్రం అష్ట కష్టాలకు వచ్చి ఇదే మార్గంలో పయనం సాగిస్తున్నారు. ఏడాదికి ఏడాది రాకపోకలు సాగించే వారి సంఖ్య తగ్గిపోవడం, పాతబడిన ఇళ్లను కొత్తగా నిర్మించుకునేందుకు అయిష్టత వ్యక్తం చేయడం, ఆ ప్రాంతంలోని కాలనీల్లో జనం నివాసం ఉండడానికి ఆసక్తి చూపించకపోవడంతో ఈ ప్రాంతమంతా అభివృద్ధికి దూరంగా వెళ్తోంది.
ఒకప్పుడు ఈ రోడ్డు మెయిన్ ఆత్మకూరు ఇదే మెయిన్ రోడ్డు ఒకప్పుడు. అటువంటిది కాలక్రమేణా ఈ రోడ్డు కాలగర్భంలో కలిసిపోయి రోడ్లు సరిగ్గా లేక గుంతలు పడి మట్టలు పడి ఆ రోడ్డు వాడుకోవడం లేకుండా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఈ రోడ్డును డెవలప్మెంట్ చేస్తే ఊరు బాగుపడుతుంది, ఊరు అందంగా తీర్చిదిద్దవచ్చు అనే ఉద్దేశంతో ఈ రోడ్డు మీద దృష్టి పెట్టడం జరిగింది. దీని మీద ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి తీసుకొని పెట్టి ఇది డెవలప్ చేద్దాం బాగుంటుంది అనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోడ్ డెవలప్మెంట్ చేయడం వలన ఇప్పుడు మనకు బస్ స్టాండ్ నుంచి లోపలి ఊర్లోకి పోవాలంటే ఇది మన కప్పలకుంట కానీ, బ్యాంక్ పక్కన రోడ్డు కానీ, రఘునాథ్ సెంటర్ కానీ, ఈ సెంటర్ ద్వారా మనం ఊర్లోకి పోవడం జరుగుతుంది పబ్లిక్. ఈ రోడ్డు మనం డెవలప్మెంట్ చేస్తే ఈ రోడ్ల రద్దీ కూడా తగ్గుతుంది, ఈ రోడ్డు డెవలప్మెంట్ అవుతుంది. ఈ చాలా మంది రోడ్డు బాగలేనందుకు ఆ రోడ్లను ఆశ్రయించడం జరుగుతుంది. ఈ రోడ్డు డెవలప్మెంట్ చేస్తే చాలా వరకు ఆ రోడ్ల మీద రద్దీ కూడా తగ్గుతుంది. కాబట్టి ఈ రోడ్డు పూర్వం తేవాలనే ఉద్దేశంతో ఈ రోడ్డును మేము దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారు, మున్సిపాలిటీ తరఫు నుంచి చైర్మన్ గారు అందరూ డిసైడ్ చేయడం జరిగింది. ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేసుకుంటూ ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమంలో అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈ విషయాన్ని గమనించిన కూటమి ప్రభుత్వం కొత్తగా సిమెంట్ రోడ్డు నిర్మిస్తే ఎలా ఉంటుందనే అంశంపై దృష్టి సారించి సాధ్యాసాధ్యాలు పరిశీలించాల్సిందిగా మున్సిపల్ అధికారులకు సూచించింది. దీంతో రంగంలోకి దిగిన అధికారులు రోడ్డు నిర్మిస్తే బాగుంటుందని ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర దృష్టికి తీసుకువెళ్లారు. అందుబాటులో ఉన్న 15వ ఆర్థిక సంఘం నిధుల నుంచి 1,20,00,000 కేటాయించాల్సిందిగా ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అధికారులకు సూచించారు. ఒకవేళ ఈ నిధులు సరిపడకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి ప్రత్యేకంగా నిధులు విడుదల చేయించేందుకు తన వంతు కృషి చేస్తానంటూ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణ అంశాన్ని municipal chairperson doctor Maruf Asiya అనుమతి తీసుకుని త్వరలో జరగబోయే మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో అజెండాగా ప్రవేశపెట్టనున్నారు. ప్రస్తుతం అమ్మ ఆసుపత్రి వద్ద ప్రారంభమవుతున్న ఈ పాత సిమెంట్ రోడ్డు దాదాపు 12 అడుగుల నుండి 15 అడుగుల వరకు వెడల్పు ఉంది. నూతనంగా నిర్మించబోయే ఇన్నర్ రింగ్ రోడ్డు 7 మీటర్లు అంటే సుమారు 24 అడుగుల వెడల్పు ఉండనుంది. అయితే కొంతమంది ఈ రోడ్డును ఆక్రమించి దుకాణాలు, నిర్మాణాలు చేపట్టుకున్నారు. పటాన్చూడ, తోటగేరి, పెద్దబజారు, రామాలయం వీధి, గొల్లపేట, కొత్తపేట ప్రాంతాల్లో 25 అడుగుల విస్తీర్ణం లేదు.
ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి మార్గం సుగమం చేసేందుకు పురపాలక అధికారులు ముందుగానే పాత సిమెంట్ రోడ్డుపై ఉన్న ఆక్రమణను కూల్చేస్తూ రహదారిని విశాలంగా చేస్తున్నారు. పాత సిమెంట్ రోడ్డుపై వ్యయ ప్రయాసాలు కోర్చి రాకపోకలు సాగిస్తున్న ప్రజలారా, ఇక నిశ్చింతగా ఉండండి. కూటమి ప్రభుత్వం మీకోసం కొత్తగా ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణం చేపట్టబోతుంది. Please like, share, subscribe KUSHALA MEDIA.